ఎట్టకేలకు రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. 2 డిఏలు విడుదలకు రంగం సిద్ధం. ఉద్యోగులకు పెన్షనర్లకు త్వరలో 2 డిఏలు అయితే విడుదల చేయబోతున్న ప్రభుత్వం. ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు అయితే అందించబోతూ ఉన్నారు. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, 4వ తరగతి ఉద్యోగులు, పెన్షనర్లు పెండింగ్లో ఉన్న 4 కరువు భత్యాల్లో రెండింటిని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అయింది. రెండు డిఏలు చెల్లిస్తే ప్రభుత్వంపై పడే భారంపై ప్రతిపాదన సిద్ధం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులు పెన్షనర్లకు 3 డిఏలు చెల్లించకుండా పెండింగ్లో పెట్టిందనమాట గతంలో మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఒకటైతే పెరిగింది, మొత్తం 4 అయినాయి. ఈ 4లో మొత్తంగా చూసుకుంటే కొత్తగా వచ్చే మరో ఇంకా డిఏ కలిపితే 5 డిఏలు అయితే అవుతాయి అన్నమాట. సో ప్రజెంట్ ఉన్న 4 డిఏల్లో మనకి 2 డిఏలు అయితే విడుదల చేయాలంటున్నారు. ఈ 2 డిఏలు కూడా మనకి తొందరలోనే ఉద్యోగ పెన్షనర్లకు అయితే విడుదల చేస్తారని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.